జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు శ్రీపతి ప్రభాకర్ గౌడ్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ప్రభాకర్ గౌడ్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
రామారెడ్డి సార్ మనకు విగ్రహదాత. మరి ఈ రోజు వచ్చి సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదో జయంతికి సందర్భంగా సార్ వచ్చి
క్షత్రియుడే కత్తి పట్టాలన్న కాలం, అగ్రకులాల పెత్తనం కొనసాగుతున్న కాలం.
సర్వాయి పాపన్న జయంతిని పురస్కరించుకొని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కార్యక్రమం, జయంతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి మూడు వందల డెబ్బై ఐదు జయంతి సందర్భంగా మరి సర్దార్ సర్వాయి పాపన్న గారు మరి బహుజన బిడ్డ, గౌడ కులంలో జన్మించి గౌడ వృత్తిని స్వీకరించి ఆనాడున్నటువంటి భూస్వామ్య వ్యవస్థ, జమీందారు వ్యవస్థ మీద తిరుగుబాటు చేసి మరి బహుజన రాజ్యాన్ని స్థాపించినటువంటి మొదటి బహుజన రాజు సర్వాయి సర్దార్ సర్వాయి పాపన్న గారు. మరి వారు చేసిన అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి ఆనాడున్నటువంటి మొఘలాయి చక్రవర్తులను, గోల్కొండ నవాబులను ఎదిరించి మరి సామాన్య కుటుంబంలో జన్మించి మరి మొఘలాయి గోల్కొండ సైన్యాన్ని ఎదిరించి వారు ఆ గోల్కొండ కిలాను దక్కించుకొని మరి ఒక మంచి పరిపాలన చేసి బహుజన రాజ్యాన్ని స్థాపించినటువంటి గొప్ప వ్యక్తి. మరి వారి ఆశయాల సాధన కోసం మరి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి పాపన్న ఆశయ సాధన కోసం, వారి బహుజనుల సంక్షేమం కోసం ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి పనిచేస్తూనుంది. ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు మరి న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. అనేక కార్యక్రమాలు మరి పాపన్న ఆశయాల కోసం ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నారు. అదేవిధంగా బలహీన వర్గాల కోసం మరి.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే సర్దార్ సర్వాయి పాపన్న వారసుడు మరి మామూలు కాదు. సర్దార్ సర్వాయి పాపన్న అంటే ఆయన చేసినవి గుర్తు తెచ్చుకోవాలంటే చాలా బాగానే ఉంది. మరి అది చెప్పుకోవాలంటే కూడా గంటలు కూడా పడుతుంది. కానీ పదహారు వందల యాభయో సంవత్సరం సర్దార్ సర్వాయి పాపన్న పుట్టిండు. మన వరంగల్ జిల్లా స్టేషన్ ఘన్పూర్ ఖిలాషకపురంలో జన్మించిండు. మరి చిన్నప్పుడే తండ్రి తండ్రి కూడా చనిపోయిండు. కులవృత్తి పనిచేసుకుంటూ చేస్తూ ఉంటే మరి పెత్తందారులు చాలా ఇబ్బందికరంగా పెట్టి కులం పని చేసుకుంటూ కళ్ళదాయి కూడా డబ్బులు కూడా ఇయ్యకుండా పోయిన రోజులున్నాయి. అది చూసి సర్దార్ సర్వాయి పాపన్న అసలు ఈ పెత్తందారులను వంచాలంటే ఏం చేయాలని అప్పుడు సర్దార్ సర్వాయి పాపన్న పన్నెండు మందితోని కలిసి పన్నెండు వేల మందికి తీసుకొచ్చిండు. మరి పన్నెండు మంది అంటే చాకలి సర్వన్న, మంగలి మాసన్న, కుమ్మరి గోవిందు, జక్కుల పెరుమాళ్ళు, దూదేకుల సాహెబ్, కొత్మీర్ సాహెబ్, వీళ్ళందరూ కలుపుకొని పన్నెండు మందిని కలుపుకొని పన్నెండు వేలకి వెళ్ళిపోయినాక గోల్కొండ కోటను ఏలిండు. మరి మామూలు కాదు, యో యోధాన యోధుడు అంటే సర్దార్ సర్వాయి పాపన్న. మరి ఈరోజు అట్లా చేసినందుకు మనకి ఇప్పటికి కూడా మనకు బీసీలు, ఎస్సీ, ఎస్టీ అన్ని కులాల వారు, బీసీల వర్గాల వారికి సంబంధించిన అందరు కూడా ఇప్పటికి కూడా ఏకం కావాలి. ఖచ్చితంగా మనకు ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే ఇచ్చిండో అన్ని కులాల వారికి మనం ఏకం అయితేనే మిగతా వాళ్ళు తగ్గుతారు. లేకపోతే మాత్రం వాళ్ళే ముందుకు పోతారు, మనకు సీట్లు రావు. మనకు కావాలంటే మనకు ఫార్టీ టూ పర్సెంట్లో బీసీలు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, కౌన్సిలర్లు కానీ, మన చైర్మన్లు కానీ, ప్రతి ఒక్కటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్నీ మనకే వస్తాయి. కాబట్టి ఇకనన్నా మరి తెలుసుకొని ఇన్ని రోజులు ముందుకు రానందుకు ఇప్పుడన్నా తెలుసుకొని ఖచ్చితంగా ముందుకు వస్తే మనం ఒక ఒక తాటి మీద ఉండి చేస్తే కనుక మనకు కంపల్సరీ ఫార్టీ టూ పర్సెంట్ వస్తుంది, మన మనకు అందరికి వస్తాయి. కాబట్టి మరి ఈ ఉద్దేశంగా ఈ వచ్చినటువంటి మన పెద్దలకు, మరి ఇక్కడ ప్రెస్ అండ్ మీడియా వాళ్లకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా.